పాల్గొంటారు.
పక్కకంటే ఎదురు కాకుండా పక్కకు.
Kanigiri Telugu Desam party అమ్మ డాక్టర్ ఉగ్ర నరసింహ రెడ్డి గారి కుమారుడు, కుమార్తె మీ ఆశీస్సుల కోసం వచ్చారు. పామూరు అభివృద్ధి చెందాలని ఉగ్ర నరసింహ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. పదవి ఉన్నా లేకపోయినా ఎన్నో సంవత్సరాలుగా ప్రజలతో మమేకమై ప్రజలతోనే తిరుగుతున్న ఉగ్ర నరసింహ రెడ్డి గారికి అఖండ మెజార్టీ గెలిపించాలని అందరూ కోరుకుంటున్నారు. పిల్లలు వచ్చారు, వాళ్ళు ఆశీర్వదించండి. బండి, బండి, బండి పోవాలి ముందుకి, బండి పోవాలి. మా ఉగ్ర కొడుకు కూతురు సైకిల్ గుర్తు ఓటేయండి, ఓకేనా? సంక్షేమం, అభివృద్ధి రెండు సమానంగా జరగాలంటే ఉగ్ర గారిని గెలిపించుకోవాలి. మన పామూరు పట్టణంలో ఉండేటువంటి అన్ని రకాల సమస్యలు పూర్తి కావాలంటే
ఫోటో, ఫోటో, ఫోటో తీసుకో.
వెంకటేష్ చివరి వరకు ఉంచుదాం ఇవి. ఓకే వెంకటేష్.
మా నాన్నగారు కూడా మీలానే బతుకు తెరువు కోసం బయటికి వెళ్ళిన వాళ్ళే. మా కుటుంబం అంతా అంతే. మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయో మేము కూడా అంతే ఉన్నాం. నీళ్ళ సమస్య మీకే కాదు, మా ఇళ్లలో కూడా అదే సమస్య.
మా నాన్నగారి గురించి చెప్పాలంటే ఇక్కడ వాస్తవ్యులు, ఇక్కడే పెరిగారు. కనిగిరి ప్రజలంటే ఆయనకి మక్కువ. ఆయన గత 15-20 ఏళ్ళగా ఇక్కడే ఆయన అంకితం చేసుకుంటూ ఇక్కడే ఉన్నారు. ఎప్పుడు మా ఊరు, మా ప్రజలు, నా కనిగిరి, నా ప్రాంతం, నేను పుట్టిన గడ్డ అంటూనే ఉండేవాళ్ళు. కనిగిరి అంటే మా నాన్నకి చాలా ఇష్టం అని చెప్పకూడదు, ప్రాణం అని చెప్పొచ్చు. మా నాన్నగారు మాతో ఉన్నదానికన్నా మా నాన్నగారు మీతో ఉన్నదే ఎక్కువ. మా నాన్నగారు 2009 నుండి 2014 వరకు పదవిలో ఉన్నప్పుడు రోడ్లు వేశారు, బ్రిడ్జిలు వేశారు, సాగర్ నీళ్లు తెప్పించారు, ఎన్నో ఐ క్యాంపులు, మెడికల్ క్యాంపులు పెట్టారు. లాస్ట్ టొబాకో బోర్డు ఒకటి తెప్పించారు, గొర్రెల మండి తెప్పించారు. ఇంకా సాగర్ నీళ్లు వరకు పూర్తి చేయలేకపోయారు. ఆ టైంకి ఆ బిల్ అది పాస్ అవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ ఈసారి మా నాన్నకి ఓటేసి గెలిపిస్తే ఇంటింటికి కొలాయి వస్తుంది. Door to door Sagar water, Veligonda project, triple IT, NIMS college, NIMS IT. తర్వాత మనకి రైల్ లైన్ గురించి కూడా మాట్లాడారు. ఈ నెల 13వ తారీఖున తప్పకుండా ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు తప్పకుండా సైకిల్ గుర్తుకేసి గెలిపియండి.
ఈ కనిగిరి మొత్తం మారుమోగుతుంది. ఉగ్ర గెలుపు. ముందు బండి మీరు కావాలి.